హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల అరవై ఆరవ నామం, ఎనిమిదక్షరాల నామం జపాపుష్ప నిభాకృతి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం జపాపుష్ప నిభాకృత్యై నమః అని చెప్పాలి. మంకెనపు రంగుతో మందార పువ్వు రంగుతో కలిగినటువంటి దేహం కలిగినటువంటి స్వరూపం అని చెప్పి అమ్మవారిని ఈ నామం ద్వారా మనం స్థూలార్థంగా చెప్పుకుంటే, ఇంతవరకు మనం శుద్ధమైనటువంటి తత్వాన్ని చెప్పాం. మూడు గుణాలతో ముల్లోకాలను నడుపుతున్నటువంటి తల్లి మనల్ని అనుగ్రహించడం కోసం అద్భుతమైనటువంటి ఆకారం ధరించింది. ఆ ఆకారం కూడా శుద్ధమే. శుద్ధ భాగం అమ్మవారిది, శుద్ధం కాని భాగం శరీరానిది. ఇది గ్రహించుకోవాలి. జపాపుష్ప మందారపు రంగుతో విభ ఒప్పునది, ఆకృతి ఆకారం కలిగినటువంటిది. ఇది జపాపుష్ప నిభాకృతి. ధ్యానం కానీ జపం కానీ, ధ్యానం అన్నది మౌనంగా జరగాలి, జపం అన్నది నోరారా మెల్లిగా జరగాలి, భజన అనేది గొంతెత్తి పలకాలి. జపానికి సంబంధం ఉన్నటువంటి పుష్పం జపా పుష్పం అంటే మంకెన పువ్వు లేదా మందార పువ్వు కూడా చెప్పుకుంటారు. మొగ్గలాగా ఉన్న స్థితి నుంచి పువ్వు స్థితిలోకి వికసించడం అతి నెమ్మదిగా జరిగే పుష్పం జపాపుష్పం. ఈ వికసించడాన్ని స్పష్టంగా మనం చూడొచ్చు. అమ్మవారి నామాన్ని నెమ్మదిగా జపించినప్పుడు నెమ్మదిగా అమ్మవారు ప్రసన్నమవడం కూడా మనం గమనించుకోవచ్చు. అమ్మవారి ప్రసన్నతకు ఈ జపాపుష్ప వికసనానికి పోలిక ఉంది కాబట్టే ఈ పుష్పానికి జపాపుష్పం అని చెప్పి పేరు. ఈ జపాపుష్ప వికసనానికి మనకి మందార పుష్పం, మంద అరతి, ఇది మందార, మంకెన, ఇలా వేరు వేరు పేర్లు వచ్చాయి. అమ్మవారి దేహఛాయ కూడా ఈ మందార పుష్పవర్ణంలాగానే ఉంటుంది. ఈ రెండు కారణాల వల్ల అమ్మవారికి జపాపుష్ప నిభాకృతి అనేటువంటి పేరు వచ్చింది. ఇది మనం గమనించుకోవాలి. అలాగే ఈ నామంలోని నిభ అనేటువంటి పదాన్ని పదాన్ని ని భ విడదీస్తే నిశ్శేషమైనటువంటి వెలుగు అని అర్థం. బంగారపు రంగు, ఎరుపు రంగు, నీలవర్ణం, ఈ మూడు వర్ణాలని ధ్యానిస్తే మూడు రకాల అనుభూతులు వస్తాయి. మూడు రకాల అనుభూతులతో అమ్మవారికి ముఖ్యంగా అమ్మవారి ఉపాసనకు జపాకుసుమం, బ్రహ్మోపాసనకి హిరణ్యవర్ణం, అవతారతత్వాన్ని తేలిగ్గా తెలుసుకోవడానికి నీలవర్ణం గుర్తించి ఆయా విధాలుగా కనుక మనం ధ్యానాన్ని ఉపాసనని కొనసాగిస్తే ఫలితం కూడా అలాగే ఉంటుంది. మందార పువ్వు రంగుతో ప్రకాశించు ఆకారం కలిగింది అని చెప్పి మనం ఈ నామానికి అర్థం చెప్పుకుంటే ఓం ఐం హ్రీం త్రీం జపా పుష్పనిభాకృత్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.